Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Burjupalli గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. ఒకసారి చూద్దాం. మొత్తం రెండు జతలతో అయితే ఈ ప్రదర్శనకి అయితే వచ్చారండి. ఓకే చిన్న. చూద్దామండి ఒకసారి. మొత్తం రెండు జతలతో అయితే సీనియర్ విభాగానికి వచ్చారండి. PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. Thank you.